నోట్లో పెట్టగానే పటపటా సౌండ్ వచ్చేది ఏముంది?
Chicken curry, chicken fry, chicken roast.
ఇంకేముంది?
Mutton curry, mutton fry, mutton roast.
మరి ఇంకేముంది?
బ్రెయిన్.
అయ్యో, ముందు అది తీసుకురా, మావిడికి చాలా అవసరం.
రే ఇక్కడేమిట్రా వేళకోడాలు? ఇడ్లీ, దోశ, కోడి, మటన్ కర్రీ తీసుకురా మా ముగ్గురికి.
ఇడ్లీ, దోశ, కోడి, మటన్ కర్రీ మూడు ప్లేట్.
త్వరగా తీసుకొస్తారా?
ఏంటి మనవాడు చూపులు అటైపోతున్నాయి? ఏంటి ఆ పక్క చూస్తున్నావు?
ఆ అమ్మాయి వేసుకుంది డ్రైరా ప్యాంట్ అని చూస్తున్నారా?
బనీను మరి మొద్దు ప్యాంటు లాంటి ఓ డ్రైరు, డ్రైర్ లాంటి ఓ ప్యాంటు, అడ్జస్టబుల్ టైట్.
వస్తుంది.
చూసా చూసా.
భలే ఉంది కుర్మ.
తిని చూసి చెప్పండి.
ఆ పిల్ల నా పక్కే చూస్తుంది.
నిన్ను తోడబుట్టినాడులా చూస్తోంది. దానికి ఎప్పటి నుంచో మన మీద కన్ను. పిల్ల ఎలా ఉంది? పిటపెట్టలాడుతోంది కదా. పిటపిట ఇదేంటి ఇక్కడ పటపట్లాడుతోంది? అనుకోరా. గుడ్డును చూడకుండా కోడి వంకాయ చూస్తే అట.
చెట్టి అబ్బాయి రావయ్య, ఇటు ఇటు రావయ్యా.
అమ్ముడు
నువ్వు ఏమిటిది?
ఏంటి? చట్నీ సాంబార్.
అది తెలుసు. ఇంత ఇంత వేసేవే, నీ అబ్బ సొత్తు అనుకున్నావా? ఇంత వేస్తే నా హోటల్ ఏమి కావాలి?
ఉప్పు ఎక్కువేస్తే ఎలా తింటారు?
నీకు బుద్ధి రావాలంటే ఇదంతా నువ్వే తినాలి. తినవయ్యా, తిను.
ఇది తినే నాకు పౌరుషం రాదా?
రాదు, వాంతులు వస్తాయి.
ఆ మూడో టేబుల్ బిల్ పదిహేను పది.
పదిహేను రూపాయలు పది పైసలు.
ఇదిగో బిల్లు డబ్బు, టూ రూపీస్ టిప్స్.
వద్దు బాబు, నేను టిప్స్ తీసుకున్న రాక్షస్ లాక్కుంటుంది.
ఏమయ్యా, నిన్ను చూస్తే చాలా బాధగా ఉంది. ఆవిడ చేత అన్ని తిట్లు తింటూ నువ్వు ఇక్కడే పని చేయాలా? మరెక్కడ పనే దొరకదా?
అందులో చిన్న చిక్కుంది బాబు.
ఏమిటది?
డబ్బు కోసం చేసేటట్టయితే ఇక్కడ మానేయవచ్చు, కానీ మానలేనే.
ఎందుకు మానలేవు?
నేనేనయ్యా దాని మొగుడు.